దాని గురించి ఎట్లండి మీరు?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అన్నది లింగం యాదవ్. వస్తాను వెంకటరెడ్డి గారు, మీ దగ్గరకు వస్తాను. అనిల్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. అనిల్ కుమార్ గారు, మీకు ఒక సవాల్ కూడా వచ్చింది. ఢిల్లీ వేదిక అంటే ఒకవైపు మీరు ఢిల్లీలో అమర దీక్షకు సిద్ధంగా అండి అంటే మీరు కూడా రండి, మీ నాయకుడు కేసీఆర్ వస్తే ముఖ్యమంత్రిగా నేను కూర్చుంటాను అంటూ ఒక సవాల్కు ప్రతి సవాల్ కూడా రావడం జరిగింది. సరే, ఇద్దరు తెలంగాణ ప్రజల తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడినా కానీ రాజకీయంగా ఇద్దరు ఒకటే అన్నటువంటి వాదన కూడా అటు భారతీయ బీజేపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి అంశం. సో ఏం చెప్తారు?
చాలా రోజుల తర్వాత ఈరోజు శుభపరిణామం. ఎందుకంటే ఆ నరేంద్ర మోడీ గారు కేసీఆర్ గారు వ్యతిరేకిస్తే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని నేను నరేంద్ర మోడీ గారికి అనుగుణంగా ఉంటా, తద్వారా నిధులు తీసుకొస్తా విధులు తీసుకొస్తా అని ఏదో ఆలోచన చేసినట్టున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు మీరు అనునయంగా ఉన్నా అక్కడ ఆరు నిమిషాలు సేవ చేసినా నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రాష్ట్రం పట్ల సవితి తల్లి ప్రేమ ఉన్నది. మేము గతంలో చూసి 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 కేసీఆర్ గారు ఈయన మనకు న్యాయం చేయడు, తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇవ్వడు అని డిసైడ్ అయిపోయి వాళ్ళ యొక్క ప్రతి విషయాలు అంటే తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగిన విషయంలో సపోర్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం చేసిన ప్రతిసారి విమర్శలు, ప్రతిసారి వ్యతిరేక విధానాలు అవలంబించిన తీరు ఆ రోజు కేసీఆర్ గారు అవలంబించారు. అయితే కేసీఆర్ గారిని చాలా మంది తప్పు పట్టింది. అరే ఒక ప్రధానమంత్రి వస్తే ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు, ఆ ప్రధానమంత్రికి మీరు మొత్తం సేవ చేసినా ఊడిగం చేసినా ఆ ప్రధానమంత్రి పట్టించుకోడు. ఆ ప్రధానమంత్రికి తెలంగాణ పట్ల సవితి తల్లి ప్రేమ ఉన్నది. తెలంగాణను భారతదేశంలో అంతర్భాగంగా కూడా చూడు ఆ ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ. ఇది నిజం, ఇది వాస్తవం. ఎందుకంటే గతంలో మనం చూసి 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 10 ఏళ్ళు దగాపడి మోసపోయి ఉన్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన ఏనాడు కూడా భారతదేశంలో అంతర్భాగంగా చూడట్లేదు. మీరు గమనించాలి, లింగం యాదవ్ గారు, వెంకటరెడ్డి గారు, మీరు గమనించాలి తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు మరి వాళ్ళు అసలు కౌంట్లో ఎందుకు ఇక్కడ నిధులు విధులు అన్ని విషయాల్లో ఇప్పుడు రాబడి ఎక్కువ తెలంగాణ రాష్ట్రం నుండి, కానీ వాళ్ళు ఇచ్చే దిగుబడి తక్కువ. అసలు ఏం అన్యాయం చేసింది తెలంగాణ రాష్ట్రం? ఈ బీజేపీ కేంద్రంలో బీజేపీ దిగిపోతే తప్ప, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి దిగిపోతే తప్ప తెలంగాణ రాష్ట్రం నిధులు విధులు వచ్చే విధానాన్ని కనబడట్లేవు. ఇది నిజం. వెంకటరెడ్డి సాబ్ మీరు నవ్వినా నవ్వకపోయినా ఇది నిజం.
బట్ ఇక్కడ బీజేపీ నుంచి ఇక్కడ ఇప్పటికే అశ్విని వైష్ణవ్ ఒక మాట చెప్పడం జరిగింది.
జరుగుతున్నా నేను మరొకటి
తెలంగాణను ఎక్కడా చిన్న చూపు చూడట్లేదు, తెలంగాణకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించినాం. 2023-24 ఆర్థిక సంవత్సరంలోనే తెలంగాణలో దరిదాపు 5,336 కోట్ల రూపాయలని మేము కేటాయించడం జరిగింది రైల్వే ప్రాజెక్టుల కోసం. తెలంగాణ మీద చిన్న చూపు ఉంటే మేము ఎందుకు ఇంత కేటాయిస్తాం అన్నది ఆయన వర్షను.
గారెడ్డి
ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 32,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పనులు జరుగుతున్నాయి.
సార్, అంచెల
సరే, రైల్వే ప్రాజెక్టుల కోసం జరుగుతున్నాయంటే రైల్వే ప్రాజెక్ట్ అనేది భారతదేశం మొత్తం కూడా లింకప్ అయ్యేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒక తెలంగాణకు మాత్రమే పరిమితం కాదు, తెలంగాణకు మాత్రమే అభివృద్ధి కాదు. బట్ దీనిపైన కేంద్రం చెప్పేటువంటి మాట ఇది.
ఒకటి చెప్తున్నా సార్ నేను ఒకటి చెప్తున్నా, మాకు ఉన్న మా తెలంగాణ ప్రజలు ఈ రోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉంటారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉంటే తెలంగాణ రాష్ట్ర నుండి మేము ఎక్కువ ఎంపీలను ఇవ్వాలి, తద్వారా ఎక్కువ నిధులను తీసుకోవాలని ఆశపడి మా తెలంగాణ ప్రజలు ఈ రోజు 8 మంది ఎంపీలు గెలిపిస్తే, మరి ముఖ్యంగా మా బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని మంత్రి చేస్తే అయిపోయిందిరా భయ్, మన తెలంగాణకు బ్రహ్మాండమైన నిధులు వచ్చినాయి, నిధులు వస్తే మేము ఇక తెలంగాణ బ్రహ్మాండమైన పొజిషన్ ఉంటుందని ఆశపడతారు. ఈ రోజు భంగపడ్డారు. మళ్ళీ సేమ్ రిపీట్ అయింది. తెలంగాణ రాష్ట్రంపై నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి సవితి తల్లి ప్రేమ ఉన్నది, అది రిపీట్ అయింది. గతంలోకు ఇప్పుడు తేడా అయింది. అప్పుడంటే కేసీఆర్ గారి మీద ప్రేమ లేదు, కేసీఆర్ గారి అంటే కోపం. ఇప్పుడు మరి అక్కడ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మీకు సన్నిహితంగా ఉన్నారు, మిమ్మల్ని అన్ని విధాలా మీకు ప్రధానమంత్రిగా విలువిస్తున్నారు, ఆయన ముఖ్యమంత్రిగా రిసీవ్ చేసుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు ఏమైంది? మీతో సోప చేసినా అంటే సోప చేయకుండా అంటే మీకు 8 మంది కాదు, రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలకు నిన్నటి ఒక్క రోజుతోని మొత్తం చరిత్ర తెలిసిపోయింది. ఇక బీజేపీకి ఇక్కడ నూకలు చెల్లవు. బీజేపీని ఇక నమ్మే తెలంగాణ ప్రజలు లేరు.
నరసింహరావు గారు,
తెలంగాణ ప్రజలు నమ్మి భంగపడ్డారు, మోసపోయారు, మోసం నయవంచన చేసిండ్రు ఈరోజు బీజేపీ పార్టీ. 8 మంది ఎంపీలను ఇస్తే, 2 కేంద్ర మంత్రులు ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అయినాం. కానీ ఈ రోజు 2 కేంద్ర మంత్రులు ఇచ్చి మోసం నయవంచనకు గురి చేసిర్రు. ఏం లాభం?
I'll come back to you.
మీరు కేంద్ర మంత్రులు
Anil Kumar గారు, I'll come back to you. Before that ఒకసారి నరసింహరావు గారు ఒక పాయింట్ ప్రధానంగా వినిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి భారతీయ జనతా పార్టీ రెండో స్థానంలోకి వచ్చింది. బట్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఎన్నికల ముందు మనకు బాగా వినిపించింది ఏంటంటే కాంగ్రెస్ గాలి వీస్తోంది, కాంగ్రెస్ గాలి వీస్తోంది. ఈ గాలిలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత టీఎస్పీఎస్సీఎల్ జరిగిన